హలో అండి, prawns biryani ప్రెషర్ కుక్కర్లో కొంచెం డిఫరెంట్గా చూపించాలనుకుంటున్నాను. దీంట్లో స్పెషల్ ఏంటంటే ప్రాన్స్ ఇట్టే నోట్లో కరిగిపోతాయి, ట్రస్ట్ మీ. ముందుగా కుక్కర్ హీట్ అయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, వేడయ్యాక ఒక టీ స్పూన్ షాజీరా, మూడు biryani ఆకు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక జాజికాయ, రెండు biryani పువ్వు, రెండు మరాఠీ మొగ్గ, ఒక జాపత్రి, ఐదు లవంగాలు, మూడు ఇలాచీ వేసి లైట్గా ఫ్రై చేయాలి. ఇప్పుడు ప్రాన్స్ వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగిన నాలుగు పచ్చిమిర్చి, మూడు పెద్ద ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక table spoon garam masala, half tea spoon ధనియా powder, half tea spoon biryani masala వేసి బాగా వేగనిచ్చాక ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసి బాగా కలపాలి. ఇక్కడ నేను త్రీ కప్స్ బాస్మతి రైస్ వేస్తున్నాను. నేను కొబ్బరి పాలు యూస్ చేస్తున్నానండి, టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది. త్రీ కప్స్ రైస్కి ఫోర్ పాయింట్ ఫైవ్ కప్స్ కొబ్బరి పాలు వేసుకోవచ్చు. నాకు త్రీ కప్సే కొబ్బరి పాలు వచ్చాయి ఫర్ టూ ఎక్స్ట్రాక్ట్స్. మిగిలినది వాటర్తో సబ్స్టిట్యూట్ చేశాను. సరిపడా ఉప్పు వేసుకుని చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. నా కుక్కర్కి ఒక విజిల్కి కుక్ అయిపోయింది. మీ కుక్కర్ బట్టి విజిల్స్ అడ్జస్ట్ చేసుకోండి. అంతే, కమ్మటి prawns biryani రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి పాలు యూస్ చేయడం వల్ల దీని టేస్ట్ అంతా మారిపోతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చివరిగా సర్వ్ చేసుకునే ముందు ఒకసారి కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and don't forget to subscribe.